నమస్కారం, Merzaa television కి స్వాగతం.
12వ తారీఖున కేంద్ర ప్రభుత్వం 4 లేబర్ కోడ్ చట్టాలను అమలు చేయడం జరిగింది. ఆ 4 లేబర్ కోడ్ చట్టం ప్రకారంలోనే ఈరోజు రాష్ట్ర కూటమి ప్రభుత్వం కూడా అనంతపురం జిల్లాలో ముగ్గురు క్యాబినెట్ మంత్రులు కూడా 4 లేబర్ కోడ్ విధానానికి అమలు ఒత్తాసు పలకడం జరిగింది. అయ్యా, ఈ 4 లేబర్ కోడ్ ప్రకారం అయితే ఈరోజు రాష్ట్ర దేశానికి సంపద సృష్టిస్తున్న కార్మికులందరూ ఈరోజు నడ్డిరిగే పరిస్థితి. అందుకే కేంద్ర ప్రభుత్వం చెప్తున్నాం, అయ్యా నీ 4 లేబర్ కోడ్ ప్రకారంగా ఎవరికి ఉపయోగపడే పరిస్థితి లేదు. ఆ 4 లేబర్ కోడ్ ప్రకారం కేవలం అంబానీ, అదానికి, ప్రైవేట్ సంస్థలకి, పెట్టుబడిదారులకే ఉపయోగం తప్ప సంపద సృష్టిస్తున్న కార్మికులు కాదు. ఈరోజు నువ్వు పెట్టిన 4 లేబర్ కోడ్ విధానంలో ఆ దాంట్లో ఉన్న సారాంశాలు అంటే ఎట్టి చాకరీ బతుకు, దాంట్లో ఎట్టి చాకరీ బతుకు అని ఖచ్చితంగా క్లుప్తంగా కనబడుతోంది. అయినా కూడా మన రాష్ట్ర మంత్రులు కానీ, మినిస్టర్లు కానీ, ఈ రాష్ట్ర చంద్రబాబు నాయుడు కానీ ఎటువంటి ఆలోచన లేకుండా ఈరోజు రాష్ట్ర కూటమి కేంద్ర ప్రభుత్వానికి ఆమోదించడం జరిగింది. ఈ రోజుకు దాంట్లో 4 లేబర్ ప్రకారంలో ఉద్యోగాలు మాత్రం పర్మనెంట్ చేసే ప్రసక్తి లేదని కరాఖండిగా దాంట్లో ముద్రించబడింది. అంటే వేతనం తగ్గిస్తూ చాలీ చాలీ బతుకులతో కార్మికులందరూ భిక్షగాలుగా బతకాలనేది లేబర్ కోడ్లో ఉంది. అందుకే ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా చెప్తున్నాం, అయ్యా దేశమంతా ఈరోజు ఫిబ్రవరి 12 తారీఖున కార్మిక వర్గం అంటే కార్మిక, కర్షక, రైతన్నలందరూ ఈరోజు ప్రజలు కూడా దాంట్లో నష్టదాయకం ఉంది లేబర్ కోడ్లు. అందులో ప్రజలు కూడా ఈ కళ్యాణదుర్గంలో కూడా సంపూర్ణ మద్దతు ప్రజలు కూడా తెలియజేశారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం బుద్ధి తెచ్చుకొని 4 లేబర్ కోడ్ విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్తున్నాం. పూర్వం అంటే పరాయి దేశం స్వతంత్రం రాకముందు, స్వతంత్రంలో అప్పుడున్న పాలకలో ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేసి బుల్లెట్లు, బ్రిటిష్ హయాంలో బుల్లెట్లు కార్మిక వర్గం మీద బుల్లెట్లు వర్షం కురిపించిన, గుండెలు చీల్చుకొచ్చిన ఆ రోజు రక్తం మడుగులో కార్మిక చట్టాలు 29 చట్టాలు కార్మిక చట్టాలు సాధించుకోవడం జరిగింది. ఆ చట్టాలను ఈరోజు నరేంద్ర మోడీ నేలపాలు చేస్తున్నాడు. అందులో రాజ్యాంగ పద్ధతి కూడా ఉంది. రాజ్యాంగాన్ని కూడా గౌరవించడం లేదు. ఆ రాజ్యాంగంలో ఉన్న హక్కులు కూడా కనీస వేతనం అడిగే హక్కు లేదు, కనీసం సమాన పనికి సమాన వేతనం అడిగే హక్కు లేదు, కనీసం 30 ఏళ్ళు, 15 ఏళ్ళు, 20 ఏళ్ళు పనులు చేసినా పర్మనెంట్ చేయాలనే సిద్ధాంతం లేదు. అంటే రాజ్యాంగ నిబంధనలు ఎవరి కోసం పెట్టాం? అలాంటి రాజ్యాంగాన్ని ఈరోజు బీజేపీ ప్రభుత్వం కాలరాస్తుంటే సిఐటియుగా చూడుకుంటూ చూడు ఉండబోమని, కార్మికులందరూ నాయకం చేస్తామని సంసిద్ధంగా మీడియా సందర్భంగా నరేంద్ర మోడీకి తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్ర కూటమి ప్రభుత్వం కూడా హెచ్చరిక చేస్తున్నాం. అయ్యా, ఇదే అనంతపురం జిల్లాలో 7 మంది శాసనసభ్యులు ఉన్నారు, ముగ్గురు క్యాబినెట్ మంత్రులు ఉన్నారు. మళ్ళీ ఈ అనంతపురం జిల్లా సంపద సృష్టిస్తుంది కార్మికులు కాదా? మున్సిపాలిటీ కార్మికులు ఉన్నారు, ఆశా వర్కర్లు ఉన్నారు, అంగన్వాడీ ఉన్నారు, ఆటో ఉన్నారు, రైతాంగాలు ఉన్నారు, వ్యవసాయ కూలీలు ఉన్నారు, కరువు రైతులు ఉన్నారు.
ఎంత హమాలీ కార్మికులు ఉన్నారు. ఇంతమంది ఈరోజు ప్రజలకు అందరికీ సేవలు చేస్తూ మిమ్మల్ని అందరం ఎక్కిస్తుంటే మమ్మల్ని మీరు పాతాళ దొక్కడం సరైన పద్ధతి కాదని చెప్తున్నా. ఇలాగే మీ మొండి కొనసాగితే రానున్న ఎలక్షన్లో మిమ్మల్ని గద్దెలు దింపేంతవరకు కూడా సిఐటియుగా వెనకాడబోమని చెప్పి మీడియా సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. ఈ బుద్ధి వచ్చే దగ్గరగా నువ్వు ఏదైతే 4 లేబర్ కోడ్ విధానాన్ని పెట్టావో దాన్ని ఈరోజు సిఐటియుగా కలిసి ప్రజా సంఘాల కార్మికుల రంగాలందరూ ఆ 4 లేబర్ కోడ్ విధానానికి పాడికట్టామని కూడా ఈ సందర్భంగా మీకు హెచ్చరిక చేస్తున్నాం. మీరు మొండిగా ఎలా వ్యవహరిస్తే ప్రభుత్వాన్ని కూడా పాడికట్టే రోజు దగ్గరలో ఉందని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం.
కొంచెం గట్టిగా చెప్పండి.
బిహెచ్ రాయుడు, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు. ఈరోజు ప్రధానంగా ఢిల్లీ నుండి గల్లీ వరకు ప్రధానమైనటువంటి 4 డిమాండ్ల పైన ఈరోజు సమ్మె చేస్తూ ఉన్నాం. నెంబర్ 1 సంబంధించింది 4 లేబర్ కోడ్ని రద్దు చేయండి, 29 కార్మిక చట్టాలని అమలు పరచండి. అదేవిధంగా 2005లో గ్రామీణ ఉపాధి హామీ పథకం సంబంధించింది మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం అని 2005 చట్టం తీసుకొచ్చారు. ఈరోజు దాన్ని మార్చి వేరే కొత్త చట్టం తీసుకొస్తున్నారు. అదేవిధంగా 2025 విత్తన చట్టం, 2025 విద్యుత్ చట్టం సంబంధించింది. అదేవిధంగా అమెరికా అదానితో సంబంధించినటువంటి దాంట్లో ఫ్రీ ట్రేడ్ సంబంధించినటువంటి దాంట్లో అగ్రిమెంట్ చేసుకొని దేశానికి నష్టం చేస్తుంది. అందుకనే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, ప్రజలు, రైతులందరూ కూడా దేశవ్యాప్తంగా ఈరోజు ఢిల్లీ నుండి గల్లీ దాకా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మొండి విడినాడి మరి సంబంధించిన సమస్యలు కూడా పరిష్కారం చేయాలని చెప్పేసి రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో కార్మికులు చేస్తున్నటువంటి పోరాటానికి రైతు సంఘంగా మేము కూడా ప్రత్యక్షంగా మద్దతు ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.